గృహ నిర్బంధంలో ఉన్న మాచర్ల వైకాపా M.L.A. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు వెంకట్రామిరెడ్డి ఇల్లు వదిలి పారిపోతుంటే పోలీసులు ఏం చేస్తున్నారని తెలుగుదేశం కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు ప్రశ్నించారు. ఎన్నికల వేళ హింసాకాండకు పాల్పడి ఇప్పుడు అరెస్టులకు భయపడి పిన్నెల్లి సోదరులు పారిపోయారని ధ్వజమెత్తారు. అధికారుల్ని మార్చడం వల్ల పల్నాడులో హింస ఆగదని, పిన్నెల్లి వంటి అరాచకవాదుల్ని అరెస్టు చేస్తేనే దాడులకు అడ్డుకట్ట పడుతుందని అన్నారు. ఎన్నికల సంఘం వెంటనే ఆ దిశగా చర్యలు తీసుకోవాలని శ్రీనివాసరావు డిమాండ్ చేశారు.
అరెస్టు తప్పదని తెలుసుకుని నువ్వు గృహ నిర్బంధంలో ఉంటే బయట ఇంతమంది సీఐలు ఎస్ఐల కాపలా ఉంటే ఎలా తప్పించుకొని పారిపోయాడని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. దీనికి సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి రాజేంద్రనాథ్ రెడ్డి దగ్గర నుంచి వీళ్ళకి పూర్తి మద్దతు లభించింది. గృహ నిర్బంధంలో ఉన్నటువంటి M.L.A. తమ్ముడు పారిపోయాడంటే పూర్తిగా పోలీసు అధికారులదే బాధ్యత, ఎన్నికల కమిషన్దే బాధ్యత. ఎక్కడున్నా కూడా వాళ్ళని పట్టుకురావాలి. 15 సంవత్సరాల్లో వీళ్ళు చేసిన అవినీతి అరాచకం మొత్తం కూడా బయటికి దెయ్యాలి. మాచర్లకు సంబంధించి అన్నదమ్ముల మీద సిట్టే వేసి విచారణ జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ వినుకొండ నియోజకవర్గంలో ఒక ఎస్ఐని, ఒక హెడ్ కానిస్టేబుల్ని దారుణంగా కొట్టి నిర్బంధించారు. నిజంగా పోలీసు సమాజం ఏమైపోతా ఉంది? మీకు పోలీసులు బాధ అనిపించట్లేదా? డీజీపీకి బాధ అనిపించట్లేదా? మీ కుటుంబ సభ్యులను దారుణంగా కొట్టి హింసిస్తే కూడా మీరు చర్యలు తీసుకోవడానికి ఎందుకు మొహమాట పడతా ఉన్నారు? ఏంటింత దిగజారిపోయి ప్రవర్తిస్తున్నారు? వైసీపీ కార్యకర్తను కాదు, ఒక కార్పొరేటర్ను కూడా కనీసం పొమ్మ అరెస్ట్ చేసే పరిస్థితి కూడా ఇవాళ పోలీసులకు లేదు. పోలీసు వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయింది. నాకు అనుమానం ఏంటంటే పోలీసులందరూ కూడా ప్రైవేటు గూండాల్లాగా పనిచేస్తా ఉన్నారు.